హాయ్ అండి, welcome to mom's cooking. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పచ్చడి ఎలా చేయాలో ఈ వీడియోలో చూద్దాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో కొద్దిగా నూనె వేసుకున్నాను. ఇప్పుడు నూనె వేడయ్యాక 2 టీ స్పూన్ల పల్లీలను వేసుకోవాలి. అందులో 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, అలాగే 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకొని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి, స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో కొద్దిగా నూనె పోసుకొని, మనం ఏదైతే ఫ్రై చేసుకున్న కడాయిలోనే మళ్ళీ నూనె పోసుకున్నాను. ఇప్పుడు 6 లేదా 7 పచ్చిమిర్చి వేసి, అలాగే ఒక కప్పు టమాటా ముక్కలు, నేను పెద్ద సైజుగా ఉన్నాయి కాబట్టి 2 తీసుకున్నాను. అలాగే 200 గ్రాముల క్యాబేజీని కూడా వేశాను. ఇప్పుడు ఒకసారి కలుపుకొని కొద్దిగా సాల్ట్ వేసుకుందాము. నేను 1 టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ వేశాను. వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. ఇలా కలుపుతూ ఉండాలి. క్యాబేజ్ అనేది చాలా హెల్తీ ఫుడ్ కదా, కానీ కొంతమంది పిల్లలు ఈ వాసన కూడా నచ్చదు. ఇలా ఫ్రై చేయడం వల్ల దాని వాసన అనేది వెళ్ళిపోతుంది. పిల్లలకు ఈ విధంగా చేసిస్తే వేడి వేడి అన్నంలోనే కాకుండా చపాతీలో కూడా ఎంతో టేస్టీగా వస్తుంది. కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా 200 గ్రాముల క్యాబేజీని, ఒక కప్పు టమాటా ముక్కలు, 6-7 పచ్చిమిర్చి కట్ చేసినవి వేసుకోవాలి. ఇలా ఇప్పుడు కొద్దిగా చింతపండు వేసుకోవాలి. అందులోనే ఒక కప్పు కొత్తిమీర వేసుకొని, గుర్తుపెట్టుకోండి, స్టవ్ చిన్నగా పెట్టుకోవాలి. ఇవి వేసిన తర్వాత ఒక 3 నిమిషాల్లోపే తీయాలి. వాటిని గ్రైండ్ చేసుకోవాలి. అంతే. పక్కన పెట్టిన ఏవైతే పల్లీల మిశ్రమాన్ని అలాగే క్యాబేజీ మిశ్రమాన్ని రెండింటిని ఒకేసారి మిక్స్ చేసుకుంటే, ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టి అందులో కొద్దిగా నూనె వేసుకొని కొన్ని ఆవాలు వేసుకున్నాను. ఆవాలు వేగాక కొంచెం పసుపు వేసుకొని అలాగే కరివేపాకు కూడా వేసుకున్నాను. ఒకవేళ మీకు స్పైసీ ఎక్కువ కావాలి అంటే ఎండుమిర్చి కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా గ్రైండ్ చేసిన మిశ్రమాన్ని ఇందులో వేసుకుంటే సరిపోతుందండి. ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ పచ్చడి రెడీ. అన్నంలోనే కాకుండా చపాతీకి కూడా ఎంతో టేస్టీగా వస్తుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel.